Only believe. Only believe.
హల్లెలూయా. మరి ఈరోజు మన యొక్క అంశం తప్పిపోయిన వాడు. మరి యొక్క వర్తమానాన్ని మన యొక్క ప్రవక్త గారు పంతొమ్మిది వందల యాభై సంవత్సరం ఆగస్టు నెల ఇరవై ఎనిమిదో తారీఖు మరి అమెరికాలోని ఓహియోలో గల క్లీవ్ల్యాండ్లో మరి ఈ యొక్క వర్తమానాన్ని మన ప్రవక్త గారు సెలవిచ్చి ఉన్నారు. మరి అలాగనే మరి ఇంతకుముందు నేను చెప్పిన పోయినసారి చెప్పిన వర్తమానం మరి పరిశుద్ధాత్మ అనగా ఏమిటి అనే వర్తమానం మీద నేను మాట్లాడి ఉన్నాను. మరి నిశ్చయంగా ఆ రోజు నేను చెప్పాల చెప్పాలని అనుకున్న అంశాలు మరి కొన్ని చెప్పలేకపోయాను. ఎందుకంటే మరి ఈ యొక్క పులిపీట ఎక్కి ఆ యొక్క మాటలు చెప్పాలంటే అది ఎంతో మరి కష్టమైన పని అన్నట్లుగా అనిపిస్తుంది. మరి కానీ ఏదేమైనా కానీ మరి ఆ యొక్క మాటలు చెప్పాలంటే చాలా ధైర్యం కావాలి. మరి మొదటిగా నా కొరకు మీరు మీ యొక్క మనసులో ప్రార్థించండి. ఎందుకంటే మరి నేను చెప్పాలా అనుకున్న అంశాన్ని కరెక్ట్గా చెప్పలేకపోతున్నాను. మరి నిశ్చయంగా దేవుడు నాకు సహాయం చేయనట్లుగా నా కొరకు మీరు ప్రార్థించండి. మరి అలాగనే ఈ యొక్క ఉదయకాల సమయంలో మనం చెప్పాలనుకున్న అంశం తప్పిపోయిన వాడు. మరి నిశ్చయంగా ఆయన తప్పిపోయిన వారి పట్ల తండ్రి యొక్క భావాన్ని చెబుతూ మరి దేవుని నుండి దూరంగా వెళ్ళిపోయి వేరైన వారి పట్ల మరి తండ్రికి గల మనోభావాన్ని వ్యక్తపరచుటకు ఈ యొక్క వర్తమానాన్ని తెలియపరుస్తున్నాడు. మరి గుర్తుంచుకోనండి, మరి ఒకానొక సమయంలో మనమంతా కూడా మరి దేవుని నుండి దూరంగా కత్తిరించబడి దేవుని నుండి దూరంగా వేరైపోయి మరి అలాగనే కృప లేకుండా మరి నిరీక్షణ అనేది లేకుండా మరి నిత్యంగా వేరుపడి లోకమనే అంధకారంలో చీకట్లో నడుచుతూ ఉన్నాము. హల్లెలూయా. మరి నిత్యంగా ప్రతి ఒక్కరం కూడా మరి ఈ యొక్క మనకి ఈ వర్తమానం అనేది తెలియకముందు, మనం దేవుడు అంటే తెలియకముందు నిత్యంగా మనమంతా దేవుడి నుంచి దూరంగా వేరుపడి మరి దేవుడు కృప అనేది లేకుండా, దేవుడి నిరీక్షణ అనేది తెలియకుండా మరి నిత్యంగా దేవుడికే ఒక వేరుపడి మనం అంధకార లోకంలో జీవిస్తూ ఉన్నాము. అప్పుడు మరి యేసు ప్రభు మరి నిత్యంగా మనమైతే ఒక పాపులము, మరి ఆయనైతే ఏ పాపం లేని ఒక పరిశుద్ధుడు. మరి అటువంటి పరిశుద్ధుడు పాపులైన మన కొరకు ఈ భూలోకంలోకి వచ్చి మరి మన యొక్క స్థానాన్ని, మన యొక్క పాపుల యొక్క స్థానాన్ని యేసు ప్రభు వారు తీసుకొని మరి ఒక కుమారుడి ఒక కుమారుడిగా వచ్చి ఒక పాప యొక్క స్థానాన్ని ఆయన తీసుకొని మరి తండ్రి సంతోషంతో మనల్ని చేర్చుకొనుటకు ఆయన ఎంతో ఆ యొక్క కల్వరి శిలువలో మన కొరకు మరణించి ఆ యొక్క శిలువలో మరి ఏ పాపం ఎరగని ఆయన మన కొరకు, మన యొక్క పాపాల కొరకు ఆ యొక్క కల్వరి శిలువలో మరణించిండు. మరి నిశ్చయంగా ప్రతి ఒక్కరూ ఆ యొక్క విషయాన్ని జ్ఞాపకం చేసుకోనండి. ఎందుకంటే ఏ యోగ్యత లేదు, నీకు లేదు, నాకు లేదు. ఏ యోగ్యత లేని మనల్ని, ఏ అర్హత లేని మనల్ని ప్రేమించి మరి నిశ్చయంగా మన కొరకు ఏ పాపం లేని ఆయన మరి ఒక పాపిగా మారి మన కొరకు ఎన్నో కొరడా దెబ్బలు తిని మనకెంత మన కొరకు ఎంతగానో గాయపరచబడి మరి నిశ్చయంగా కల్వరి శిలువలో మన కొరకు ఎవరూ లేని, ఎవరూ చేయలేని గొప్ప త్యాగం చేసి మన కొరకు ఆయన ఎంతో ఆ యొక్క కల్వరి శిలువలో మరణించి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరి నిశ్చయంగా మనం కూడా ఈ లోకంలో చూస్తే ఒక గమ్యం అనేది లేని స్థితిలో ఉన్నప్పుడు మరి ఎవరి ద్వారానో, ఒక సహోదరు ద్వారానో, ఒక సంఘ కాపరి ద్వారానో ఈ యొక్క వర్తమానం అందింది. మరి నిశ్చయంగా ఈ యొక్క వర్తమానం మనం లేని స్థితిలో ఎలా ఉన్నామంటే ఒక గమ్యం అనేది తెలియని స్థితిలో ఉన్నాము, ఒక నిరీక్షణ అనేది లేకుండా ఉన్నాము. మరి అలాగనే ఒక నిత్యత్వం అనేది లేకుండా ఈ లోకం అనే చీకట్లో ఉండి మనం ఎన్నో లోక కార్యాలు చేసి ఉన్నాము, ఈ తప్పుడు కార్యాలు ఎన్నో చేసి ఉన్నాము. మరి ఇక్కడ ప్రవక్త గారు సెలవిస్తున్నాడు పదకొండో పేరాలో. మరి దయచేసి మీ దగ్గర ఉన్నట్లయితే తప్పిపోయిన వర్తమానం చూడండి, మరి నేను చదువుతాను. చాలాసార్లు ఇక్కడున్న క్రైస్తవుల వల్లే మనము మనకు మనముగా నీతిమంతులగుటకు ప్రయత్నిస్తాము. మంచిది, ఇది మరీ అంత చెడ్డ కార్యమేమి కాదని మీరు అనవచ్చు. మరి మనం అనుకుంటాం ఒక్కోసారి మనకు మంచి, మనకు మనంగానే చాలా మనం నీతిమంతులము అని మనకు మనంగానే తలంచుకుంటాము. కానీ అలా అనుకోవటంలో ఏమీ వింత కార్యమేమి కాదంటున్న గారు ప్రవక్త. కానీ ప్రతి చిన్న పాపాన్ని కూడా దేవుని ముందు ఒప్పుకోవాలి. దేవుని ముందు ఏ చిన్న పాపాన్నైనా ఒప్పుకోవాలి. అది ఏదైనప్పటికీ, అది నీకెంత చిన్నదిగా కనిపించినా కానీ మరి దేవుని ముందు ఒప్పుకోవాలి. ఆ చిన్న పాపాన్ని కూడా ఒప్పుకోవాలి అని ఇక్కడ దేవుడు చదివిస్తున్నాడు. అంటే మనకు మనం మరి నేను నీతిమంతుడిని అని చెప్పుకోవటం మంచిదే, కరెక్టే. మరి అలాగనే నువ్వు ఏ చిన్న విషయంలో పాపం చేసినా కానీ అది దేవుని ముందు ఒప్పుకోవాలి. మరి అది చిన్న పాపమే కావచ్చు. సపోజ్ మనం చూసినట్లయితే మరి ప్రతి ఒక్కరూ సమయాన్ని పాటిస్తున్నారు, మరి సంఘక్రమాన్ని పాటిస్తున్నారు. మరి నిజమైన ఆరాధికుడు గంట లేదా నలభై ఐదు నిమిషాల ముందు వచ్చి మరి తన కోసము తన ప్రియుల కోసము ప్రార్థించాలని సెలవిచ్చినప్పుడు మరి చాలామంది సమయానికి వస్తున్నారు. మరి కొంతమంది సమయానికి రాలేకపోతున్నారు. మరి ప్రవక్త గారు ఏమంటున్నాడంటే ప్రతి చిన్న తప్పిదాన్ని కూడా మరి సంఘం ఎదుట ఒప్పుకోవాలని సెలవిస్తున్నారు. మరి అది నేను చెప్పే సొంత మాటలే కాదు, కానీ వర్తమానంలో సెలవిస్తున్నారు. మరి నిశ్చయంగా మనం ఎన్నోసార్లు సంఘానికి లేటుగా వస్తున్నాము, అలాగనే మరి ఏ కూడికైనా లేటుగా వస్తున్నాం. కానీ మరి ఎప్పుడు కూడా మరి బ్రదర్ మాకు ఈ కారణం వల్ల లేట్ అయింది, ఈ విషయంలో లేట్ అయిందని మనం ఏనాడు కూడా మరి సంఘం ఎదుట నిలబడి మనం క్షమాపణ ఏనాడు చెప్పన చెప్పలేదు. మరి అలాగే ప్రతి పాపం కూడా దేవుని దృష్టిలో ఒప్పుకోవాలని చెప్తున్నాడు ఇక్కడ.
మరి మొట్టమొదటి పాపం ఎంత చిన్నదో చూడండి, కానీ అదే మానవ జాతిని ఏమి చేసిందో చూడండి. హల్లెలూయా. మరి మొట్టమొదటి పాపం ఎంత చిన్నదండి? అది చాలా చిన్నదిగానే ఉన్నది, కానీ మానవ జాతిని అంతా ఏం చేసింది? ఆ యొక్క పాపానికి అమ్మివేసి ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. మరి మొట్టమొదటి పాపం చేయబడినప్పుడు ఆ వ్యత్యాసాన్ని గమనించండి. నీ కుమారుడు పడిపోయాడనే వర్తమానము పరలోకానికి తీసుకురాబడింది, మంచిది. అది తండ్రి, ఓ తండ్రి నీవెక్కడున్నావు అని అంటూ ఏడుస్తూ కేకలు వేస్తూ ఆదాము ఆ తోట చెట్టు చుట్టూ పరిగెత్తవలసి ఉన్నది. కానీ ఆదాము వెళ్ళిపోయి తనకు తానుగా దాక్కున్నాడు. ఆ విధంగా తండ్రి అతనిని కుమారుడా కుమారుడా నీవెక్కడున్నావని పిలుస్తున్నాడు. చూచారా మానవులు ఏ విధంగా తమకు తాము నీతిమంతులగుటకు ప్రయత్నిస్తున్నారో. అతడు ఏదో ఒక దాని వెనక ఉండటానికి ప్రయత్నిస్తున్నాడు. అతడు నేరుగా బయటకు వచ్చి అతడు ఏమై ఉన్నాడో చెప్పి అతని పాపములు దేవుని ముందు ఒప్పుకోవడానికి బదులుగా అతడు దేని వెనకాలో దాక్కోవడానికి ప్రయత్నిస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఆదాము ఏదైనా వనంలో పాపం చేసినప్పుడు మరి యాక్చువల్గా ఆదాము ఏంటంటే తండ్రి తండ్రి నీవెక్కడున్నావని దేవుణ్ణి అడగాలి. కానీ అలా అడగకుండా మరి అతను పాపం చేసి అతని యొక్క స్థితిని అతను తెలుసుకున్నప్పుడు మరి దేవుడు వచ్చి పిలుస్తున్నాడు ఆదాము ఆదామును, ఆదామా ఆదాము నీవెక్కడున్నావని ఆదామును పిలుస్తున్నాడు. మరి అంటే జరగవలసిన దానికి భిన్నంగా జరుగుతుంది, వ్యతిరేకంగా జరుగుతుంది. మనం పిలవాలి, తండ్రి తండ్రి నీవెక్కడున్నావు ప్రభు అని మనం పిలవాలి. మనం పిలవడానికి బదులు ఆయన వచ్చి కుమారుడా కుమారుడా నీవెక్కడున్నావు అని పిలుస్తున్నాడు. మరి అప్పుడు పిలిచినప్పుడు మరి మనం ఏమన్నా ప్రభువా ఇదిగో నేను ఎక్కడున్నాను ప్రభువా అని మనం చేతి మనం చూపిస్తున్నామంటే లేదు, మనం ఎక్కడో దాక్కోవడానికి జాక్కోవడానికి ప్రయత్నిస్తున్నాము. మరి దేవుని ముందుకు వచ్చి మన పాపాలు ఒప్పుకోవడానికి మనం ప్రయత్నించట్లేదు, కానీ మనం ఇంకా దేని వెనకాలో దాక్కోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నాము. మరి అలా చేయటం మంచిది, కానీ ఇక్కడ ప్రవక్త గారు సెలవిస్తున్నాడు. హల్లెలూయా. మరి అలాగనే ఈరోజు కూడా అలాగే ఉన్నది. మానవుడు పాపం చేసిన వెంటనే బయటకు వచ్చి దేవుని ముందు తన పాపాలు ఒప్పుకోవడానికి బదులుగా వెనక్కి వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరి పాపం చేసిన ఏ మానవుడైనా దేవుని ముందు వచ్చి ఒప్పుకోవాలి పాపం. ప్రభా నేను పలానా పాపం చేసి ఉన్నాను ప్రభా, నన్ను దయచేసి క్షమించని ఒప్పుకోవాలి. మరి అలా కాకుండా మరి మనం వెనక్కి వెళ్ళిపోవడానికే ప్రయత్నిస్తున్నాము. అది ఏ పాపమైనా కానీ, చిన్న పాపమే కావచ్చు, పెద్ద పాపమే కావచ్చు, కానీ మరి నిశ్చయంగా దేవుని సన్నిధిలో ఒప్పుకోవడానికి బదులుగా మనం వెనక్కి వెళ్ళిపోవడానికే ప్రయత్నిస్తున్నాము నిశ్చయంగా. హల్లెలూయా. అతను తన సొంత మతాన్ని తయారు చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. ఆదాము వైపు చూడండి, తయారు చేసుకున్నాడు. అంజూరపు ఆకులను కచ్చడముల వలె వారు తయారు చేసుకున్నారు. వారు అంజూరపు ఆకులను చుట్టుకున్నారు. కానీ ఆయన ముందు నిలబడడానికి దేవుడు ఎప్పుడైతే ఆదాము అవ్వలను పిలిచాడో అప్పుడు వారు అది మానవ కల్పిత మత సిద్ధాంతం అని వారు గ్రహించారు. మతం అనే మాటకు అర్థం కప్పుకొనుట. హల్లెలూయా. మరియు వారు తాము తయారు చేసుకున్న కచ్చడములను కప్పుకున్నారు. హల్లెలూయా. మరి మతం అంటే ఏంటంటే అది కప్పుకొనుటని ఇక్కడ ప్రవక్త గారు సెలవిస్తున్నారు మనకి. మరి నిశ్చయంగా ఏదైతే మరి అపోస్తుల బోధ ఉన్నదో మరి ఈ యొక్క అపోస్తుల బోధకి ఒకటి కలిపినా కానీ ఒకటి తీసివేసినా కానీ మరి నిశ్చయంగా వారికి పరలోక రాజ్యంలో స్థానం లేదని సెలవిస్తున్నాడు. మరి నిశ్చయంగా మానవులు కల్పించిన పద్ధతిలో ఈ రోజులలో దైవోపదేశములని అనేక మంది సంఘ కాపర్లు మరి వారికి వర్తమానం తెలియదు, వాక్యం తెలియదు, అయినా కానీ వారు దానినే బోధిస్తున్నారు. మరి ఇక్కడ కూడా అదే ప్రవక్త గారు సెలవిస్తున్నారు. మానవ కల్పిత సిద్ధాంతం అనేది మానవ కల్పిత సిద్ధాంతం అనేది అది ఎప్పటికీ కూడా నిలిచి ఉండదు. నిజమైనది ఏదైతే వస్తుందో అది వచ్చేటప్పటికీ ఆ యొక్క మానవ కల్పిత సిద్ధాంతాలను ఎన్నడూ కూడా అవి నిలబడలేవు అని ప్రవక్త గారు సెలవిస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ జీవితము మరియు ఈ శరీరం యొక్క చివరి శ్వాసకు వచ్చేసరికి ఈ మానవ కల్పిత సిద్ధాంతాలు ఏవి నిలబడలేవు. హల్లెలూయా. నీవు వాటితో బ్రతకడానికి బాగానే ఉన్నా వాటితోనే నీవు చనిపోలేవు. హల్లెలూయా. మరి మానవ కల్పిత సిద్ధాంతాలు అనేవి మనకి బ్రతకడానికి బాగానే ఉంటాయి, కానీ చనిపోవడానికి వచ్చేటప్పుడు అవి ఎంత మాత్రం కూడా మనకి ఉపయోగపడలేని స్థితిలో ఉంటాయి. ఎందుకంటే మనం చూస్తుంటాం వర్తమానంలో ప్రవక్త గారు సెలవిచ్చిన రీతిగా ఒక సహోదరి మరి ఆమె ఒక సంఘానికి వెళుతూ సిగరెట్లు పీలుస్తూ ఉంటుంది. మరి ఆ మరణ పడక స్థితిలోనికి వచ్చేసరికి ఆ దేవుని దూతలు ఆమెను తీసుకొని పోవడానికి వచ్చినప్పుడు, సారీ ఆ యొక్క దెయ్యములు ఆమెను తీసుకొని పోవడానికి వచ్చినప్పుడు ఆమె పరిస్థితి ఏంటో అర్థమవుతూ ఉంటుంది. మరి నిశ్చయంగా ఆమెను సంఘ వాళ్ళ యొక్క సంఘ కాపరిని పిలిచి మరి నన్ను ఇట్లా చేసి నేను ఈ స్థితికి రావడానికి కారణం నీవే అన్నప్పుడు మరి నిశ్చయంగా ఆమెకు పరిస్థితి ఏంటో అర్థమైపోతుంటుంది. మరి ఆమె ఒక పరలోకానికి కాదు వెళ్ళేది, పాతాళానికని అర్థమవుతుంటుంది. మరి నిశ్చయంగా అలాగనే మన యొక్క మరణ స్థితికి వచ్చేసరికి మనం ఏ స్థితిలో ఉన్నాము ఏంటనేది మనకు అర్థమైపోతుంది. మానవ కల్పిత సిద్ధాంతాలు ఏవి మనం ముందు నిలబడలేవని ప్రవక్త గారు ఇక్కడ సెలవిస్తున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. మరి నిశ్చయంగా ఈ దినమున మనకు తప్పేంటో ఒప్పేంటో అంటే వర్తమానం ఏంటో తెలుసు, మరి వాక్యం కానిదేంటో మనకు తెలుసు. కాబట్టి ఆ మానవులు కల్పించిన పద్ధతులు సిద్ధాంతాలు నిశ్చయంగా మనం ఎరగకపోయి ఉన్నామని, మరి నిశ్చయంగా యొక్క మానవులు కల్పించిన సిద్ధాంతాలకు మనకి సాగిల పడకపోవట్లేదని మరి ఈ యొక్క వర్తమానం ద్వారా మనం తెలుసుకోవాలని ప్రవక్త గారు మనకు సెలవిస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరి మీరైనా నేనైనా కానీ ఎవరైనా కానీ ఒక మానవుడు కల్పించిన పద్ధతులు ఏవే ఉన్నాయంటే మరి నిశ్చయంగా ఇప్పుడు చూసుకుంటే మనం మరి మనం తన యేసుక్రీస్తు నామంలో బాప్తిస్మం అని మనం చెప్తుంటే వారేమో యేసుక్రీస్తు నామంలో బాప్తిస్మం లేదు మరి వారు చెప్తున్నారు. తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో అయినా ఏం కాదు, యేసుక్రీస్తు నామంలో ఏం కాదని చెప్పేసి రాజీ పడుతున్నారు. సరే, బైబిల్ ఎక్కడన్నా ఆధారాలు ఉన్నాయో చూపించండి అంటే ఆధారాలు లేవు. మరి ఆ రోజు యేసు ప్రభు వారే చెప్పారు కదా మరి శిష్యులకి, మరి మేము యేసు ప్రభు వారు మాటే నమ్ముతామని అలా మరి కాలికేస్తే వేలికి, వేలికేస్తే కాలికి ఆ విధంగా వారు మాట్లాడుతున్నారు. కానీ మానవులు కల్పించిన పద్ధతులు సిద్ధాంతాలు ఏంటంటే మన మరణ సమయానికి వచ్చేసరికి అవి ఈ యొక్క అపోస్తుల బోధ ముందు నిలబడమని ప్రవక్త గారు సెలవిస్తూ ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా.
ఈ యొక్క జీవిత ప్రయాణంలో చివరి అంకానికి నువ్వు వచ్చినప్పుడు దేవుని ముందు పరిశుద్ధమైన స్వచ్ఛమైన జీవితాన్ని జీవించి ఉండాలని నువ్వు కోరుకుంటావు. దాన్ని ఖచ్చితంగా గుర్తుంచుకో. హల్లెలూయా. ఈ యొక్క జీవిత ప్రయాణంలో చివరి అంకానికి వచ్చినప్పుడు మరి నీవైనా కానీ నీవైనా కానీ దేవుని ముందు పరిశుద్ధమైన మరియు స్వచ్ఛమైన జీవితాన్ని జీవించి ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటాము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మరి నిశ్చయంగా ఒక మన్ ఒక మనిషి తిరిగి తప్పక జన్మించకపోతే దేవుని రాజ్యంలోనికి అతడు ప్రవేశించలేడు. దేవుని యొక్క ఆత్మతో జన్మించినప్పుడు నూతన పరచబడి తిరిగి జన్మించి యేసుక్రీస్తుతో నూతన వ్యక్తిగా మారుతాము. పాతవి గతించిపోయి సమస్తము నూతన మగును. మన నడవడిక మారిపోతుంది, పూర్తిగా మారిపోతాము. నీవు రహదారి మీద ఆ మార్గంలో వెళ్తూ మరియు ఆగి తిరిగి అదే మార్గంలో నీవు వస్తావు. మరి ఆ విధంగా అన్నీ మనం ఒక యేసుక్రీస్తు నామంలో తిరిగి జన్మించినప్పుడు మన యొక్క నడత మారుతుంది, మన యొక్క చూపు మారుతుంది, మన యొక్క వ్యక్తిగతంగా యేసుక్రీస్తుతో నూతనంగా వ్యక్తిగా మారుతాము. మన పాత విషయాలన్నీ గతించిపోయి నూతనంగా మారిపోతాయి. సమస్తము నూతనమగును. మన నడక మారుతుంది, మనం పూర్తిగా మారిపోతాము. మరి నిశ్చయంగా ఎప్పుడైతే ఒక పాపి యేసుక్రీస్తు నామంలో బాప్తిస్మం తీసుకుని పాప క్షమాపణ నిమిత్తం మరి ఆయన యొక్క పరిశుద్ధాత్మను పొందుకుంటాడో నిశ్చయంగా ఆ యొక్క మనిషి తన యొక్క నడవడిక మొత్తం మారిపోతుంది, తన యొక్క జీవితం మారిపోతుంది, తన వ్యక్తిగతం అంతా మారిపోతుంది, పాతవన్నీ గతించిపోతాయి, అతడు నిత్యంగా మరి నూతనంగా మారిపోతాడని ఈ విధంగా ప్రవక్త గారు సెలవిస్తున్నారు. మనం నీవు రహదారి రహదారి మీద ఆ మార్గంలో వెళ్తూ మరియు అలాగనే తిరిగి అదే మార్గంలో వస్తావు. ఆ విధంగానే అన్నీ వారు దేవుని ముందు నిలబడినప్పుడు ఆదాము వెలుపలికి రావడానికి భయపడ్డాడు. నేను దిబ దిగంబరిగా ఉన్నాను అతడు చెప్పాడు. మరి నిశ్చయంగా దేవుని ముందు వారు నిలబడినప్పుడు వాళ్ళకి వాళ్ళ పరిస్థితి ఏంటో, వాళ్ళ స్థితి ఏమిటో వాళ్ళు జ్ఞాపకం చేసుకుని ఉన్నారు. మరి ప్రభువా మేము దిగంబరులమని వారు తెలుసుకుని ఉన్నారు. మరి నిశ్చయంగా దేవుడు వెళ్ళి కొన్ని చర్మము కొన్ని చర్మములు తీసుకుని వచ్చి బట్టలు తయారు చేసి వాటిని వారికి చుట్టాడు. ఇప్పుడు గమనించండి, దేవునికి చర్మములు దొరకాలంటే ఆయన వేటినో చంపవలసి ఉన్నది. ఒక ముసుగును తయారు చేయడానికి ఏదో ఒకటి చనిపోవలసి ఉన్నది. ఆయన వేటినో చంపాడు. ఒక వాటి నుండి వాటి చర్మాలు తీసుకున్నాడు. వారి స్థానంలో ఏదో చనిపోయింది. ఎందుకంటే దానికి శిక్ష మరణమే కాబట్టి ఒక అమాయక జీవి వారి దోషములు కప్పడానికి చనిపోవలసి వచ్చింది. హల్లెలూయా. మరి ఆదాము అవ్వలు చేసిన పాపాలకి ఒక అమాయక జీవి ప్రాణాలు వదలవలసి వచ్చింది. ఒక అమాయక జీవి చనిపోయిందని ఈ విధంగా మరి ప్రవక్త గారు సెలవిస్తున్నారు.
మరి అలాగనే నీవు నేను చేసిన పాపాలకు కూడా మరి ఏ పాపం ఎరగని క్రీస్తు కూడా మన కొరకు ఆ కల్వరిశిలువలో మరణించి ఉన్నాడు. మరి నీవు చేసిన పాపం కొరకు కూడా ఏ పాపం ఎరగని ఆ గొప్ప మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నీ కొరకు నా కొరకు తన రక్తాన్ని కార్చి ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. మరి అలాగనే ఈ దినమున కూడా అలాగే ఉన్నది. మరి బంగారు చట్టాలు కాదు, అవన్నీ సత్యమే. పది ఆజ్ఞలు కాదు, అవన్నీ పరిశుద్ధమైనవే. కానీ నిన్ను కప్పటానికి దేవుడు దేనినో చంపాడు. దేవుని ముందు ఆయనలో నీవు మరియు నేను నిర్దోషులుగా నిలబడడానికి మన దోషముల కొరకు నిర్దోష అయిన ఆయన కుమారుడైన యేసుక్రీస్తు కల్వరి మీద చనిపోయాడు. మరి ఆ కారణము చేతనే క్రీస్తు యేసునందు ఆయన యందు విశ్వాసం ఉంచే ఒకరిని కనుగొనడానికి పరిశుద్ధాత్మ భూమి మీద వెతుకుచున్నాడు. హల్లెలూయా. అలాగనే మరి మనకి పదాజ్ఞలు ఉండటం అది మంచిదే, కానీ దానివల్ల నువ్వు రక్షింపబడతావని లేదు. మరి మనకు చట్టాలు ఉండటం మంచిదే, మరి అది నిన్ను రక్షిస్తుందని ఇక్కడ చెప్పట్లేదు. కానీ మరి మన పాపాల కొరకు ప్రతి ఒక్కరు కూడా మరి మనము దోషులము, మన మన దోషం కొరకు ఏ దోషం ఎరగని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కల్వరిశిలువలో మరణించి ఉన్నారు. మరి ఏ పాపము చేయని ఆయన మన కొరకు ఆ యొక్క కల్వరిశిలువలో రక్తాన్ని చిందించారు. మరి ఆయన యందు విశ్వాసం ఉంచి ఒకరిని కనుగొనడానికి పరిశుద్ధాత్ముడు భూమి మీద వెతుకుతూ ఉన్నాడు. హల్లెలూయా.